అయితే ఈశ్వరోపాసన చేసిన అఘోరాలకు గూడా భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసే అవకాశం ఉంటుందా స్వామీజీ?
అఘోరాలకే కాదమ్మా, వాళ్ళ సిక్స్ సెన్స్ బట్టి మానవ మాత్రలు మీలాంటి వాళ్ళకు కూడా ఆ శక్తులు ఉంటాయి.
హ్మ్.
కానీ అది తక్కువ పరిధిలో ఉంటాయి.
ఓకే.
ఈరోజు అనుకున్నా ఏదో ఇట్లా అవుతుందని అని అప్పుడప్పుడు అనిపిస్తుంది కదా.
హ్మ్. అనుకుంటాం. అవునవును.
ఈరోజు ఏందో నాకు అలా ముందే ఉదయాన్నే లేగానే కొంచెం ఏదో అనిపించింది అని అనుకుంటాం, కానీ దాన్ని గుర్తించలేరు.
అవునవును. ఆ!
ఎందుకంటే నీతో ఉండే ఆరా నీకు కొన్ని చెప్తుంటుంది.
హ్మ్.
అయితే ఎక్కువ ఆత్మసాధనలో తాబేలులాగా మనం తాబేలులాగా లోపలికి ఇంద్రియాలు మడుచుకొని సూక్ష్మంగా అయ్యే కొద్దీ మనకు చాలా సూక్ష్మమైన విషయం కూడా గుర్తించే శక్తి వస్తుంది.
హ్మ్.
మనం ఎక్కువ కా సమాజంలో ఉంటే ఆ శక్తిని కోల్పోతుంటాం.
హ్మ్.
ఎక్కువ ఒంటరిగా ఉండడం వల్ల మనకు ముందే ఆ సిక్స్ సెన్స్ చెప్తుంటుంది, ఇదేదో ఉన్నట్టుంది అని.
హ్మ్.
సాధకుడికి ఏంటంటే ఇంకొంచెం ముందుకెళ్ళి ఖచ్చితంగా ఉంది.
హ్మ్.
ఎంతోమంది అమ్మ మాకైతే ఎంతోమందిని నేను రక్షించడం జరిగింది. అంటే సిక్స్ సెన్సే, అదేదో పవర్ అని కాదు నేను అనేది.
ఓకే.
ఒకసారి ఇలా కూర్చున్నామమ్మ, కూర్చుంటే మా శిష్యుడు నేను వెళ్ళిపోతాను ఊరికి వెళ్ళాలన్నాడు.
హ్మ్. హ్మ్.
నువ్వు వెళ్ళొద్దు నాన్న ఈరోజు అన్న.
హ్మ్.
వెళ్ళాలండి, అర్జెంటుగా వెళ్ళాలండి అంటే నేను మరలా సరే అని మౌనంగా ఉన్నా.
హ్మ్.
సరే వెళ్ళని అని అని వెళ్ళని అని అనుకొని అలా కళ్ళు మూసుకొని వాడు బయటికి వెళ్ళిపోయాడు. సడన్గా ఒక కొంచెం వర్షం పడి టక్కని ఒక పెద్ద ఆకాశంలో పిడుగులాంటి శబ్దం వచ్చింది.
హ్మ్.
ఎమ్మడి నేను ఉరుకుతూ వెళ్ళి ఏదైతే అదైంది, రేపు నువ్వు స్కూల్కి పోవాల్సిన పని లేదంటే ఆయన టీచర్, ఆయన వెళ్ళాల్సిన పని లేదు అని చెప్పి ఆయన చేయి పట్టుకొని బలవంతంగా లోపలికి తీసుకొచ్చుకున్నా.
హ్మ్. హుహుహు. హ్మ్.
నా తోడుగుండు, నాకు భయం అవుతుంది అన్న.
హ్మ్.
అంటే అట్లా అన్న. మరుసటి రోజు ఉదయాన్నే ఆ బస్సు యాక్సిడెంట్ అయింది, వాడు పోయే బస్సు.
ఓహ్!
అప్పుడు అప్పుడు అన్నాడు అతను, గురుగారు నన్ను కాదు కదా వాళ్ళందరినీ కూడా రక్షించింటే బాగుండు అని.
హ్మ్.
నాకు అది జరుగుద్దని తెలియదు నాన్న, నాకు బస్సు పడిపోతుందని నాకు తెలియదు, నిన్ను పంపించకూడదని మాత్రం నా సిక్స్ సెన్స్ చెప్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే మొత్తం కొంతమంది కాంట్రవర్సీ చేస్తారు, మరి మీరు రక్షించే వాళ్ళంటే అందరినీ రక్షించవచ్చు కదా అని.
అందరిని రక్షించొచ్చు కదా!
నిజంగా బస్సులో నేను ఉంటే ఏమన్నా చెప్పేది నేను నేను అతని మీద ఫోకస్ చేస్తున్నా, అతనికి ఏదో జరుగుతుందని నా సిక్స్ సిక్స్ సెన్స్ చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బస్సుకే అలా అవుతుందని లాస్ట్ బస్సుకి నాకు తెలియదు కదా, తెలిస్తే ఎందుకు ఆపం?
ఓకే. హ్మ్. అవును.
అట్లాంటి సందర్భాలు ఉంటాయి.
హ్మ్.
ఒక్కోసారి అందరినీ రక్షించిన సందర్భాలు కూడా ఉంటాయి సిక్స్ సెన్స్తో.
హ్మ్.
అయితే ఆ తర్వాత గురువుగారి వల్ల మనం అందరం బయటపడినాం అని అనుకుంటారు.
హ్మ్.
కానీ ఇదంతా మన పవర్ కాదు.
ఆ!
ఒక్క అతన్ని నేను కోల్పో కొంచెం అనుకోకుండా చెప్పడం లేట్ అయింది, వాడు అర్జెంటుగా వెళ్ళిపోయాడు.
హ్మ్.
అంటే ఇంకొక సందర్భంలో ఇక మిగతా ఎవరినైనా సరే అలాగని ఎప్పుడు అని కాదు, మేము హాయిగా ఉన్నప్పుడు వెళ్తా ఉండులేనానా అంటాం, సహజంగా ఉండులేనానా అంటాం ప్రతి వారిని నా దగ్గరకు వచ్చిన వాళ్ళని.
హ్మ్.
కానీ ఒక్కొక్కసారి బలంగా అంటాం, నువ్వు వెళ్ళడానికి లేదు ఉండు అని, అప్పుడు ఉండిపోవాలి.
హ్మ్. హ్మ్.
కొంతమంది నువ్వు వెళ్ళిపో, నువ్వు వద్దు వెళ్ళిపో అన్నప్పుడు వెళ్ళిపోవాలి అంతే.
హ్మ్.
ఓకే.
ఇట్లా మన తపస్సు వల్ల అలాంటి శక్తి ఏర్పడుతుంది ఆటోమేటిక్గా మన మన జ్ఞానానికి.
హ్మ్. హ్మ్.
మీకు మోక్షగుండం విశ్వేశ్వరయ్య తెలుసా?
అవును. విన్నాం. హ్మ్.
ఆయన పెద్ద ఇంజనీర్ కదా.
హ్మ్. హ్మ్.
ఆయన ఇంజనీర్ కదా, ఆయన సిక్స్త్ సెన్స్, ఆయన థాట్స్, The థాట్సే మెయిన్ ఎనర్జీ.
హ్మ్.
అంత ఇంజనీర్ చదివాను ఆయన. ట్రైన్లో వెళ్తున్నాడు, బ్రిటిషర్లందరూ కూర్చున్నారు.
హ్మ్.
ఆ బ్రిటిషర్లందరూ తను చూసి నల్లగా ఉంటాడు, కొంచెం పళ్ళు వంకరగా ఉంటాయి, ఆ పైన కప్పు కట్టుకున్నాడు, ఆయన ఎవరైనా అని కొంచెం తక్కువగా చూస్తున్నారు అతను.
హ్మ్. హ్మ్.
కరెక్ట్గా ఒక ప్లేస్కి రాగానే ఆయన చైన్ లాగాడు.
ఆ!
చైన్ లాగానే బ్రిటిషర్లు కదా అప్పుడు భయంకరమైన కోపం, నీకు పిచ్చా, నువ్వు అసలు జ్ఞానం లేదా అని చెప్పి మోక్షగుండం ఎంతో రకంగా అన్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
కాదండి, నా థాట్స్ చెప్పింది, ఎక్కడో పట్టాలు ఏదో తేడా కనపడుతుందండి, కింద ఉండే పట్ట రైలు పట్టాలు నాకు క్లియర్గా తెలుస్తుందండి అన్నాడు.
హ్మ్.
అనగానే పోయి కొద్దిగా దూరంలో పోయి చూస్తే పట్టాలన్నీ ఇరిగి పక్కన పడి ఉన్నాయి.
ఓహ్!
ఎమ్మడే అందరు ఆశ్చర్యపోయి అప్పుడు దండం పెట్టారు.
హ్మ్.
అలాంటి పర్సన్ని ఒక దేశంలో వేరే కంట్రీలో ఒక బ్రిడ్జి కడితే, ఇండియాను ఒక లండన్ ఆ ప్లేస్లో లండన్లో ఎక్కడో మన ఇండియా అనే పేరు వచ్చేటట్టు అది వాటర్లో కట్టాడు.
హ్మ్. హ్మ్.
వాటర్లో కట్టి అది ఓపెన్ అయిన తర్వాత ఇండియా అని వచ్చేసింది ఆయనకి. అది ఏమన్నా ఒక్క బోల్ట్ ఇండియా అని తీసేస్తే ఆ బ్రిడ్జి కూలిపోయేటట్టు పెట్టాడు డిజైన్.
ఆహాహా!
ఆయన బ్రెయిన్ చివరి దశలో ఆయన బ్రెయిన్ కూడా చెకప్ చేయాలంటే కొంతమంది ఒప్పుకోలేదు. అలాంటి సైంటిస్టులు ఉన్నారు.
హ్మ్.
ఆ బ్రెయిన్, యోగుల బ్రెయిన్ కూడా అలాంటిదే, అంత డెవలప్ చేస్తారు.
ఓకే. హ్మ్.
అది ఒక సిక్స్త్ సెన్స్ అనమాట. వాళ్ళు కరెక్ట్గా వారి జీవితంలో డ్యూటీ is God అనే పదంగా తన కర్తవ్యాన్ని తను సిన్సియర్గా చేసే వాళ్ళకి, జాగ్రత్తగా చేసే వాళ్ళకి, క్రమశిక్షణ, టైము, పంక్చువాలిటీ ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా సిక్స్త్ సెన్స్ కూడా సపోర్ట్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
విచ్చలవిడితనం ఉండే వాళ్ళకి బ్రెయిన్ కూడా విచ్చలవిడితనం ఉంటుంది,
హ్మ్. అదుపులో ఉండదు.
అదుపులో ఉండదు. అది కంటిన్యూ అలవాటు అయింది కదా.
హ్మ్.
పంక్చువాలిటీ ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది వాళ్ళతోటి మనకి, అయినా వాళ్ళది సిక్స్త్ సెన్స్ బాగుంటుంది.
అవునవును. హ్మ్. ఓకే.
అందుకని ఖచ్చితంగా దైవ భూత భవిష్యత్ వర్తమానాలు చూసే శక్తి మానవుడికి ఉన్నది.
ఓకే. హ్మ్.
అది అది సిక్స్త్ సెన్స్ అనుకోండి, థర్డ్ I అనుకోండి.
హ్మ్. ఓకే.